Puspa 2 trailer చూసారా?
చూస్తాను.
ఎట్లా ఉందండి?
వైల్డ్.
వైల్డ్ ఫైరా?
Wild fire.
Cinema కోసం వెయిటింగా?
వెయిట్ చేస్తున్నాం, బట్ టుడే రిలీజ్ అని చాలా అప్సెట్ ఫీల్ అవుతున్నాం. ఎక్కువ కాస్ట్ వల్ల లో ఫీల్ అవుతున్నాం,
ఓకే, టికెట్లు అయితే రేట్లు ఎక్కువ అవడం వల్ల ఓకే, ట్రైలర్ లో బాగా నచ్చినాయి ఏముంది?
కొంచెం పోలేకపోతున్నాం.
ఏం నచ్చినాయి?
నాకు లాస్ట్ సీన్ బాగా నచ్చింది.
లాస్ట్ సీన్ అంటే
అది చనిపోతారు కదా, సో అది
ఓకే. srileela ఎలా ఉంటది?
ఎమోషనల్ సీన్ నాకు బాగా నచ్చింది.
srileela తో రొమాన్స్ ఎలా ఉంటది అనుకుంటున్నారు ఇందులో?
పుష్ప 1 లో కొంచెం షార్ట్ సీన్ ఉంది కదా, అది కొంచెం బాగా అనిపించింది న్యాచురల్ గా. అంటే మనం రియల్ గా చూసే న్యాచురల్ అక్కడ అనిపించింది. సో ఇది కొంచెం ఇంకా అంటే హస్బెండ్ అవుతాడు కదా, ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ గా ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ రొమాంటిక్ గా అనిపించింది.
ఓకే, అంటే లవర్ గా బాగుంటదా, వైఫ్ గా బాగుంటదా?
ఇక్కడ పుష్పాలో అయితే వైఫ్ అండ్ హస్బెండ్ లానే బాగుంది.
హస్బెండ్ హస్బెండ్ గానే బాగుంది. సో ఐటమ్ సాంగ్ srileela ఎలా అనిపించింది?
ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేయలేదా? డాన్స్ బాగా వేస్తుంది అంటారా?
డాన్స్ బాగా చేస్తారు srileela, అదొక్కటే ప్లస్ పాయింట్ srileela.
సమంతాన్ని బీట్ చేస్తుంది అంటారా?
సమంత అంటే అది ఫ్యామ్ ఎక్కువ ఫేమ్ ఉంది కాబట్టి సమంతకి, సో సమంత హైలైట్ ఇస్తది. సో srileela డాన్సర్ కాబట్టి కొంచెం ఇక్కడ డాన్స్ ఒకటే చూపిస్తుంది అని అనిపిస్తుంది నాకు అనిపించి. ఇంకా చూడలేదు కదా పూర్తిగా, సో
సాంగ్ విన్నారు కదా, ఆ సాంగ్ బాగుందా ఈ సాంగ్ బాగుందా?
నా ఊ అంటావనే బాగుంది.
ఊ అంటేనే బాగుంది, మొత్తం మైండ్ లోకి వెళ్ళిపోయింది సాంగ్.
అది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే కిసిక్ కిసిక్ అనే సాంగ్ అనే వస్తుంది, ఇంకేది రావట్లేదు. సో
ఓకే, ఇంకా కలెక్షన్స్ వైజ్ డామినేట్ చేస్తుంది అంటారా? ఎంతవరకు?
అంటే పుష్ప 1 కన్నా Puspa 2 హైలైట్ ఇస్తా, ఎక్కువ కలెక్షన్స్ వస్తాయని నేను.
అంటే 750 కోట్లు థియేటర్ బిజినెస్ జరిగింది, క్రాస్ చేస్తుంటారు.
ఎక్కువే వస్తుంది.
పబ్లిసిటీ విషయంలో బాగా ఓవర్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
అలా ఏం లేదు.
అంటే కల్కి సలార్ సినిమాలకు కూడా ఒక ఇంటర్వ్యూ పెట్టి ఫినిష్ చేశారు వీళ్ళు. మొత్తం ఇండియా మొత్తం అక్కడక్కడ ఈవెంట్లు పెట్టి.
అంటే ఆల్రెడీ పుష్ప 1 కి నేషనల్ అవార్డు వచ్చింది కదా, దీని కూడా ఎక్స్పెక్టేషన్స్ ఇస్తారేమో అని చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా వాళ్ళకు. సో చాలా ఇంటర్వ్యూస్ కూడా ఇస్తారని నా అనిపిస్తుంది.
అయితే పెళ్ళాం మాట వింటే ఎట్టుంటుందో ప్రపంచానికి చూపిస్తా అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది
అంటే పెళ్ళం వల్లే alluarjun గారు మారారు కదా, సో పెళ్ళం వల్లే సక్సెస్ అవుతుందని తను కూడా అనుకుంటున్నాడు కాబట్టి సో వాళ్ళ వైఫ్ వల్లే సక్సెస్.
సినిమాలో ఉంటదంటారా? దానికి సంబంధించిన కంటెంట్ ఏమైనా
ఏంటి ఈ పుష్పాలోనా ఉంటుంది.
పార్ట్ 2 లో ఉంటుందా?
నా ప్రేమే మొత్తం ఇక్కడ స్నేహారెడ్డి గారిది alluarjun గారిది చూపిస్తుంది.
చూపిస్తా, చూడొచ్చు అంటారా స్నేహారెడ్డిని srivally లో?
చూడొచ్చు.
సినిమా కోసం వెయిటింగ్ అయితే.
చాలా వెయిటింగ్, ఈ వీకెండ్ లో చూడాలి.
Okay okay, thank you.